బాక్సింగ్ డే కథ. క్రిస్మస్ తర్వాత రోజు ఉదయం 10 ఏళ్ల అనన్య తన గదిలో కొత్త బొమ్మలు, రంగురంగుల కాగితాలతో కూర్చుంది. మూలలో క్రిస్మస్ చెట్టు ఇంకా లైట్లతో మెరుస్తోంది. బహుమతులను చూసుకుంటూ ఆమె మనసులో ఒక ప్రశ్నొచ్చింది. బాక్సింగ్ డే అంటే ఏమిటి అని. అమ్మ ప్రేమగా వివరించింది. చాలా కాలం క్రితం క్రిస్మస్ తర్వాత రోజు ధనిక కుటుంబాలు తమకు సహాయం చేసిన వారికి, అంటే ఉపకారులు, కార్మికులు, పేదవారికి ఆహారం, బట్టలు, బహుమతులతో పెట్టెలు ఇచ్చేవారు. అందుకే దీనిని బాక్సింగ్ డే అంటారు. వెంటనే అమ్మతో చెప్పింది, నేను కూడా పెట్టెలు సిద్ధం చేసి వారికి ఇవ్వాలనుకుంటున్నాను అని. ఆ మధ్యాహ్నం అనన్య తన బొమ్మలు, పుస్తకాలు, బట్టలలో కొన్నింటిని ఎంచుకుంది. అమ్మ స్వీట్లు, వెచ్చని కండవాలు జోడించింది. వారు అనాథాశ్రమానికి వెళ్లి అనన్య స్వయంగా పిల్లలకు పెట్టెలు ఇచ్చింది. ఆ రాత్రి ఆమె ప్రార్థించింది. తన బహుమతులకే కాదు, ఇతరుల ముఖాలపై చిరునవ్వులు తీసుకురావడానికి లభించిన అవకాశానికి దేవునికి కృతజ్ఞతలు తెలిపింది.